Nellore జిల్లా కోవూరు మండలం గుమ్మలదిబ్బ బర్డ్ ఫ్లూ ఉన్న కారణంగా జిల్లా collector, S P, Z P C E O, D P O అధికారులు ఆదేశాల మేరకు కోవూరు సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ కోవూరు ప్రాంతంలో ఉన్న చికెన్ దుకాణ యజమానులతో సమావేశమై మూడు రోజుల పాటు చికెన్ దుకాణాలు తెరవద్దని, ఎవరైనా చికెన్ అమ్మితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, మూడు రోజుల తర్వాత తమ దుకాణాలు తెరవచ్చని యజమానులకు సూచించారు. ఇందులో భాగంగా మటన్కు సంబంధించి దుకాణాలు తీసుకోవచ్చని వారికి తెలిపారు. మూడు రోజుల పాటు ప్రజలు చికెన్ జోలికి వెళ్లొద్దని, ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని తెలియజేశారు.
అంటే ఇది
ఏ పూట కాకుండా స్టాక్ తెప్పిస్తాం. మార్నింగ్కి ఉంచాం, మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్గా వస్తేనే స్టాక్ అమ్ముతాం.
ఇప్పుడు ఇప్పుడు స్టాక్ ఉందా?
కొద్ది కొద్దిగా ఉంది సార్ స్టాక్.
ఆ,
రేపు మార్నింగ్ పెట్టాల్సింది ఆపి వచ్చాం. మీరు ఇంటిమేషన్ చేసిన తర్వాత తేవద్దు, పొజిషన్ బట్టి మేము ఆర్డర్ పెడతామని చెప్పొచ్చాం.
ఓకే, మంచి పని చేశారు. ఇంకా అయితే ఆ, ఇంకొద్దు. అది గమ్మునకై ఇబ్బంది ఉండదు మ్యాక్సిమం. ఒకవేళ తగులుకుంది అనుకోండి, అందరూ సఫర్ అవుతాం కదా మీ వల్ల. అందరూ ఎవరో ఒకటి ఒంటరి చేస్త వల్ల అందరూ సఫర్ అవుతారు. అందుకోసం
Sir, okay sir.
సరే. గౌరవ కలెక్టర్ గారు, జెడ్పీ సిఈఓ గారు, మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఈ విలేజ్లో, గుమ్మలదిబ్బ విలేజ్లో ఈ బర్డ్ ఫ్లూ ఉందని చెప్పి నివేదిక, అదే రిపోర్ట్ వచ్చింది. దాన్ని సందర్భించి ఆ విలేజ్లో త్రీ మంత్స్ పాటు ఈ కోళ్ళు అమ్మకాలు కానీ, చికెన్ అమ్మకాలు కానీ అలాంటివి ఏమి లేకుండా కంట్రోల్ చేస్తున్నాం. ఆ ఊళ్ళో ఆ విలేజ్కి కూడా రెండు చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం. రెండు దారులు ఉన్నాయి ఆ విలేజ్లోకి వెళ్ళటానికి. చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం. ఎవరైనా తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా ఊళ్ళో నుంచి బయటికి కోళ్ళు కానీ ఏమైనా చికెన్ కానీ తీసుకొస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం. అట్లానే వాళ్ళు ఇచ్చిన నిబంధనల ప్రకారం ఆ విలేజ్, గుమ్మలదిబ్బ విలేజ్కి టెన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న అన్ని విలేజెస్లో కూడా మూడు రోజుల పాటు ఎలాంటి చికెన్ అమ్మకాలు కానీ, లైవ్ అమ్మకాలు కానీ లేకుండా చేస్తున్నాం. ఇప్పుడే షాపుల వాళ్ళకు కూడా పిలిచి చెప్పాం. వాళ్ళ దగ్గర నుంచి అందరికి నోటీస్ సర్వ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి అష్యూరెన్స్ కూడా తీసుకున్నాం. దయచేసి ఈ విషయం గురించి తెలియపరిచేది ఏంటంటే, కోవూరు ప్రజలకి ఈ మూడు రోజుల పాటు ఎలాంటి చికెన్కి సంబంధించినవి ఏవి తినొద్దని, తీసుకొచ్చుకోవద్దని, కోడూరులో కోవూరులో కూడా దొరకవని ప్రజలకు తెలియజేయటం అనేది. ఈ మూడు రోజుల పాటు ఖచ్చితంగా పాటిస్తే దాని ప్రమాదం తగ్గుతుంది అని అధికారుల నివేదిక ప్రకారం చెప్పారు కాబట్టి దయచేసి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి ఈ మూడు రోజుల పాటు చికెన్ తీసుకోవద్దని తెలియపరచడం.
వేస్ట్.
చికెనే అమ్మటం లేదు, వేస్ట్ అనేది ఉండదు. ఒకవేళ ఏమన్నా వేస్ట్ ఉన్నా కానీ మాకు మేము అది దాన్ని ఖచ్చితంగా పారిశుద్ధ్య కార్మికుల చేత దాన్ని ఖచ్చితంగా కొంతమేర తవ్వించి భూమిలో పాతి పెట్టడం చేస్తాం చేస్తామండి. మా దృష్టికి వస్తే ఖచ్చితంగా బంద్ చేస్తాం, ప్రయత్నిస్తాం.